మన TV6 న్యూస్ కు స్వాగతం. 26వ తేదీ శుక్రవారం సాయంత్రం వేంసూర్ మండలం మొద్దులగూడెం, అడసర్లపాడు తదితర గ్రామాల్లో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని సత్తుపల్లి నియోజకవర్గం నుండి ఖమ్మం జిల్లాలోనే అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని డాక్టర్ మట్టా దయానంద్ కార్యకర్తలను, నాయకులను కోరారు. ఇప్పుడు ఆ వివరాలు వీక్షిద్దాం.
వాళ్ళకున్న ఏదైతే ఉన్న గడిలు కానీ అవన్నీ కూడా స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి ఇచ్చిన ఘనత ఉంది. ఎవరు వెళ్ళి అడిగినా సరే సాయం చేసే మనస్తత్వం వాళ్ళది. ఎవరు వచ్చినా సరే, ఎంత చిన్నవాళ్ళు వచ్చినా సరే మర్యాదగా పిలిచి కూర్చోబెట్టే మనస్తత్వం ఉంది. కాబట్టి ఆయన కూడా మళ్ళీ మన శ్రీనివాసరెడ్డి గారు వియ్యంకుడు అనేది కూడా మన అందరికీ తెలిసింది. రఘురామరెడ్డి గారు రాబోయే కాలంలో మనంతా కూడా 13వ తారీఖు పార్లమెంట్ ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి మనకి ఇచ్చిన టార్గెట్ 50,000 టార్గెట్. ఆ 50,000 టార్గెట్ మనం ఖచ్చితంగా చేరుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులు, లాస్ట్ ఎలక్షన్ల పరిస్థితి మనం చూసాం. కుల రాజకీయాలు, డబ్బు రాజకీయం బాగా పనిచేసింది.
అయిపోయింది, వస్తున్నా.
అయినా సరే మనకి 20,000 ఓట్లు ఇచ్చారు.
ఉన్నావా?
ఇప్పుడు ఈ ఎలక్షన్లలో ఆ కుల రాజకీయాలు ఉండవు, ఆ డబ్బు రాజకీయం చేసే పరిస్థితి కూడా లేదు. మనకి ఏదైతే పథకాలు పెట్టారో చూస్తూనే ఉన్నాం.
వస్తున్నా 5 నిమిషాలు.
ముఖ్యంగా ఇల్లుది, ముఖ్యంగా ఏంటంటే 200 యూనిట్లు అనేది ఈ రోజు చాలా ఉపయోగం ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళకి కనబడుతుంది మనకి. అలాగే 500 రూపాయలు గ్యాస్ బండ, బస్సు, ఉచిత బస్సు ప్రయాణం అనేది మనందరూ తెలుస్తూనే ఉంది. వాళ్ళు కూడా మనకు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు, మనకి రైతు రుణమాఫీ కూడా మన త్వరలోనే చేస్తాం. ఎందుకంటే అన్ని పథకాలు చేయాలన్నా మనకి 7 లక్షల కోట్ల బాకీ ఉంది మనకి బొక్క పెట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం. దాన్ని ఎలా పూడ్చాలా అనేదే అర్థం కాకుండా పరిస్థితుల్లో కూడా ఈ పథకాలు ప్రవేశపెట్టారంటే రేవంత్ రెడ్డి గారికి మనందరూ కూడా కృతజ్ఞత తెలపాలి. ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ సర్దుకొని మనకు కలిసికట్టుగా ఎట్టయితే మన ఎలక్షన్లో పనిచేశారో అంతకంటే గట్టిగా మీరు పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కూడా అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా అభ్యర్థి విషయంలో మనకి లేట్ అయిన విషయం తెలిసిందే.
ఏయ్, ఏం క్లాస్లేవా?
ఇంకా మన 15 రోజులైనా ఉంది. రేపు నుంచి మనకి విలేజ్లలో ఒక ముగ్గురు నలుగురు కలిసి బూత్ స్థాయిలు ఉన్నాయి కాబట్టి బూత్లో ముగ్గురు నలుగురు కలిసి రోజు తిరుగుతుంటే సరదాగా నైట్ పూట పగలు కూడా తిరగమని చెప్పి, ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నైట్ మీరు అంతా కూడా ఒక నలుగురు ఐదు కలిసి ప్రతి ఇంటికి వెళ్ళుకుంటే మన పథకాలు చెప్పుకుంటూ చేస్తున్నాం. ఎందుకంటే ఇందుట్లో మా స్వార్థం కూడా ఉంది, మన స్వార్థం కూడా ఉంది. మనం కనుక అత్యధిక మెజార్టీ ఇస్తే మన ఫండ్స్ తెచ్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, మనం డిమాండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి. కాబట్టి దృష్టి ఉంచుకోండి. మీరు చేసే మన అత్యధిక మెజార్టీ వస్తే మన ఎమ్మెల్యే గారు రాగమయి గారికి మంచి పేరు వస్తుంది, మనకు కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి దాని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే రేపు 28వ తారీఖు మనకి శ్రీనివాసరెడ్డి గారు ప్లస్ రఘురామరెడ్డి గారితో మనకి 10ంటికి సత్తుపల్లి బూత్ లెవెల్ మీటింగ్ ఉన్నది. కాబట్టి మనందరం కూడా ఆ మీటింగ్లో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని అందరం కూడా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా రాబోయే కాలంలో ఏదైతే ఉందో ముగ్గురు మంత్రుల సహాయంతో మన సత్తుపల్లి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మనం మార్చుకోవాలని నిర్ణయించుకున్నాం. ఏ అవకాశం ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వచ్చి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఏదైతే చెప్పారో డెఫినెట్గా ఏది ఎర్రగుంట దగ్గర చెట్టు కట్టి అది దాన్ని ఖచ్చితంగా మనం చేయడానికి 100% ప్రయత్నం. ఎందుకంటే సీతారామ ప్రాజెక్ట్ వచ్చినట్టయితే దాని లింక్ ద్వారా చాలా కార్యక్రమాలు ఉంటాయి చేసి, అవి కూడా త్వరలోనే పూర్తి అవుతాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. రైతులకి ముఖ్యంగా ఏది కావాలో సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో అది చేయటానికి ముఖ్యంగా రైతులకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం మనం. అనేక చెక్ డ్యాములు దాదాపు మనం ఐడెంటిఫికేషన్ చేసిన సత్తుపల్లి నియోజకవర్గంలో ఒక 50 చెక్ డ్యాములు కావాల్సి వస్తుంది మొత్తం.